హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క ఫిలిం న్యూస్లో అఖండ 2 గురించి ఒక ముఖ్యమైన విషయాన్ని మీకు నేను తెలియజేస్తున్నాను. అఖండ 2పై భారీ అంచనాలు నెలకొని ఉన్నాయన్న సంగతి మనందరికీ తెలుసు. గతంలో అఖండ 1 చిత్రం ఎంత రికార్డులను సృష్టించిందో కూడా మనందరికీ తెలుసు. అయితే ఇప్పుడు బోయపాటి శ్రీను ఈ అఖండ 2పై క్లారిటీ ఇచ్చేశారు. ఇలా ఉంటే ఎన్నికలు కూడా మూసేశాయి. ఇప్పుడు ఈ చిత్రానికి సంబంధించిన షూటింగ్ని ఎప్పుడు ప్రారంభిస్తారు అని నందమూరి అభిమానులందరూ కూడా ఎదురు చూడటమే కాకుండా సోషల్ మీడియాలో పోస్టులు కూడా పెడుతున్నారు. కానీ ఇప్పుడు అఖండ 2 చిత్రం గురించి ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ప్రస్తుతం ఈ చిత్రం యొక్క స్క్రిప్ట్ వర్క్ అంతా కూడా శరవేగంతో జరుగుతుంది. అయితే వచ్చే నెలలో ఒక చిన్న షెడ్యూల్ని మాత్రం ప్లాన్ చేస్తున్నారు. ఈ షెడ్యూల్లో అఖండ పాత్ర తాలూకు పరిచయమైనటువంటి షార్ట్స్ అన్నీ కూడా తీసి ఆ తరువాత మరో 2 నెలల తర్వాత రెగ్యులర్ షూట్ని స్టార్ట్ చేయబోతున్నారు. ఈ విషయాన్ని బోయపాటి శ్రీను స్పష్టంగా తెలియజేశారు. దీనికి సంబంధించినటువంటి ప్లాన్ కూడా రెడీ చేశారు. అయితే నందమూరి అభిమానుల కోసం అఖండ చిత్రానికి సంబంధించినటువంటి ఒక చిన్న షెడ్యూల్ని మాత్రం వచ్చే నెలలో నందమూరి బాలకృష్ణ పుట్టినరోజు మరుసటి రోజు నుంచి షూటింగ్ చేయటానికి ప్లాన్ చేస్తున్నట్లు స్పష్టంగా మనకు తెలుస్తున్నది. మరికొన్ని విషయాలని తదుపరి ఎపిసోడ్లో మీకు నేను అందిస్తాను. ప్రస్తుతం మాత్రం అఖండ 2 షూటింగ్ మాత్రం వచ్చే నెలలో ప్రారంభం కాబోతుందని మాత్రం స్పష్టంగా మనకు తెలుస్తున్నది.